నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. పాటివాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటివాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక శుభవర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా మన ఆధ్యాత్మిక తండ్రి, మన ఆత్మీయ పోషకుడు అనుదినము మనతో సంభాషించుటకు ఆశ ఆసక్తి కలిగిన ఆ దేవదేవుని ఎదుట మనము కూడా ఆశతో ఎదురు చూద్దాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తన లేఖన సారాంశాన్ని మనకు విశదపరచబోతుండగా శ్రద్ధతో ఆలకించుటకు ఆసక్తితో మరి మిమ్మల్ని రమ్మని ప్రేమతో స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన దీవెనకరమైన శుభవర్తమానాలను బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. మా ఆత్మకు శక్తి, సామర్థ్యత కలుగునట్లుగా భౌతిక సంబంధమైన అంశముల ద్వారా కలిగే బలహీనతలోంచి, బలహీనమైన మనస్సులోంచి విడుదల కలుగునట్లుగా మీరే మాకు ఉపదేశించమని వేడుకుంటూ నేటి కొరకై మేము తేరి చూస్తుండగా నీ వాక్యం చేత మమ్మల్ని సంతృప్తిపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. 21వ కీర్తన 6వ వచనం. నిత్యము ఆశీర్వాదకారకుడిగా నీ ఉన్నట్లు నీవు అతని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతని ఉల్లసింప చేసి ఉన్నావు. మరి దేవుని దయా సంకల్పాన్ని బట్టి దేవుడు మనతో నిత్యము మాట్లాడుతుండగా ఆయన లేఖనాలు, ఆయన లేఖన సారాంశాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటుండగా దేవుడు అనుగ్రహించిన ఈ దివ్యమైన అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి 4వ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదే రీతిగా 5వ వచనంలో మరి నీ రక్షణ వలన అతని గొప్ప మహిమ కలిగెను. ఆ మహిమ గురించి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదే రీతిగా ఆ క్రమంలో నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతని నియమించి ఉన్నావు.
మరి ఈ కీర్తన ప్రవచనాత్మకమైన కీర్తన అని చెబుతూ, మరి ఆ ప్రవచనాత్మకమైన కీర్తనలో దేవుని శక్తి చేత అపవాది నుంచి మనము విడిపించబడి, దేవుని చేత నడిపించబడి, మరి ప్రార్థన సఫలము చేయబడుతూ, మనోభీష్టము సఫలము చేయబడుతూ, దేవుడు అనుగ్రహించే దీర్ఘాయువు, ఆ నిత్య జీవాన్ని మనం పొందటానికి దేవుడు మరి దావీదు కుమారుడుగా జన్మించిన దేవుని కుమారుడు ద్వారా మనకు సార్థకం చేశాడు. ఆ వాస్తవాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ క్రమంలో నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఈ మాటను ఒకసారి అనగా పాత నిబంధన నేపథ్యంలో మరి జ్ఞాపకం చేసుకుంటే, ఆ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాస్యంలోంచి విడిపించబడిన తర్వాత నిర్గమకాండము 12, 13, 14 వచ్చిన అధ్యాయాల్లో ఒక క్రమము ఇవ్వబడింది. అదేంటంటే పస్కా. పస్కా అంటే పాసోవర్, పాసోవర్ అంటే పాసింగ్ ఓవర్, పాసింగ్ ఓవర్, మరణము దాటిపోయింది. ఆ పస్కా పండుగ సందర్భంలో వారందరూ కూడా ఒక నిర్దోషమైన ఆ గొర్రెపిల్లను ఆ 10వ దినమున వేరు చేసి 14 దినం వరకు పరీక్షించి 14 దినం దాన్ని సంహరించి దాని ఆ యొక్క రక్తాన్ని గడప కమ్ములకు వ్రాసినప్పుడు సంహారకుడు చూచి దాటిపోతాడు. ఇది ప్రతి సంవత్సరం జరిగించవలసిన ఒక ప్రక్రియ, ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చిన ఒక సూచన. మరి ఆ క్రమంలో దావీదు ప్రవచనాత్మకంగా చెప్పిన మాట నిత్యము ఆశీర్వాదకారకుడు అనగా సంవత్సరం వెంబడి సంవత్సరము జరిగించబడే ఈ మరణంలో నుంచి ఆ విడిపించబడే ఈ అనుభవాల్లోంచి, అనగా దైవ వ్యతిరేకంగా వారు చేసిన ఆ పాపానికి ప్రతి సంవత్సరము చేసే ప్రాయశ్చిత్తార్థ బలుల ఈ పరంపరలో నుంచి మరి నిత్యము అనగా ఒకేసారి తన్ను తాను బల్యర్పణ గావించుకున్నటకు లోక పాపములు మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్లగా దేవుని కుమారుడైన యేసయ్య మన మధ్యకు వచ్చాడు. ఆయన చేసిన త్యాగం హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా చెప్తాడు 9వ అధ్యాయంలో, 10వ అధ్యాయంలో. అవన్నీ వివరాలు చెప్పడానికి మనకు సమయం సంక్షిప్తంగా ఉంది కాబట్టి అక్కడ తాను రాసిన హెబ్రీ గ్రంథకర్త రాసిన మాట ఏంటంటే, గొర్రెలకు కోడలకు ఆ రక్తము చేత మీరు విమోచించబడలేదు, ప్రధాన యాజకుడిగా వచ్చిన దేవుని కుమారుని యేసయ్య తన రక్తాన్ని తానే స్వయంగా తీసుకుని తానే యాజకుడు, తానే బలి అర్పణ గావించబడే గొర్రెపిల్ల ప్రజలందరి పక్షమున ఒక్కసారే బలి అర్పణ గావించి నిత్య విమోచన కలిగింపచేశాడు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచిన వారికి నిత్యము ఆశీర్వాదం, సంవత్సరము తర్వాత ఒక సంవత్సరం కాదు.
లేకపోతే పశువుల చేత, లేకపోతే గొర్రెల చేత, కోడల చేత వధించబడిన ఆ రక్తం కాదు. దేవుడు తన దేవుని కుమారుడు స్వయంగా తన రక్తాన్ని చిందించి పాప ప్రక్షాళన గావించి ప్రాయశ్చిత్తార్థ బలిగా తను తాను సమర్పించుకొని పాప క్షమాపణ కలిగింపచేశాడు. కాబట్టి ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుని నిత్యము ఆశీర్వాదకారకుడుగా నీవతని నియమించి ఉన్నావు అనే మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరికి అన్నది ఆ నెక్స్ట్ వచనంలో ఉంది, అది రేపు మనం ధ్యానం చేద్దాం. కానీ ఆయన చేసిన బల్యర్పణ అది నిత్యమైన బల్యర్పణ. ఆయన యందు విశ్వసించిన విశ్వాసులకు నిత్య జీవార్థమైన బల్యర్పణ. కాబట్టి నిత్యము ఆశీర్వాదకారకుడుగా నీవతని నియమించి ఉన్నావంటే ఆయన ద్వారా పొందే ఆశీర్వాదము తరాలు గతించిన, యుగాలు గతించిన, మనుషులు మారిపోయినా కానీ ఆయన ఆశీర్వాదం మాత్రం నిత్యం ఉంటుంది. ఆయన ఆశీర్వాదం మాత్రం తరతరములు ఉంటుంది. ప్రతి తరానికి ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది, ప్రతి కుటుంబానికి ఉంటుంది. ఆ రీతిగా దేవుడు ఆ ఆశీర్వాదకర్తగా తన కుమారుణ్ణి మన మధ్య ఆత్మరూపిగా నివసింపచేస్తున్నాడు. His presence. So ఆ వాస్తవాన్ని తెలియచేస్తూ నిత్యము ఆశీర్వాదకారకుడిగా నీవు అతని నియమించి ఉన్నావు అంటూ నీ సన్నిధిని సంతోషముతో అతని ఉల్లసింపచేసి ఉన్నావు. The joy and the rejoicing in his presence. దేవుని సన్నిధిలో అనగా దేవుడు తాను కోల్పోయిన, తాను అతిగా ప్రేమించిన ఆ మానవుణ్ణి ఆ పాపపు బంధకాల్లోంచి, పాప సంబంధమైన ఆశల వలయములో నుంచి, అపవాది వేసినటువంటి ఆ చిక్కుల బెట్టు పాపములో నుంచి విడిపించబడినప్పుడు ఆ విడిపించిన వాడు ఎటువంటి జయోత్సాహముతో వస్తాడో ఒకసారి ఆ యుద్ధ నేపథ్యాన్ని ఒకసారి ఆలోచిద్దాం. యుద్ధ భూమిలో ఒక యోధుడు ఆ ప్రధాన పాత్ర వహించి తన వారికి విజయాన్ని కలగచేసినప్పుడు తిరిగి వస్తున్నప్పుడు అతనిలో ఉండే ఆ సంతోషం, ఆ ఆనందం, విజయోత్సవం, ఇంకా చెప్పాలంటే విజయ గర్వం, విజయాన్ని సాధించామన్న భావన, ఆ భావం ద్వారా భావన వ్యక్తీకరణకు కలిగే ఆ సంతోషం మాటలతో వర్ణించలేం. కాబట్టి నీ సన్నిధిని సంతోషముతో ఉల్లసింపచేసావంటే ప్రతి వ్యక్తి, రక్షించబడే ప్రతి వ్యక్తి కూడా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తున్నప్పుడు ఆ రక్షణ కార్యము జరిగించిన ఆ దేవుని కుమారుడికి ఆ నిత్యము సంతోషం కలుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే రక్షణ కార్యము జరిగించాడు ఆయన, రక్షించాడు ఆయన. కానీ రక్షణలోనికి మనము రావాలి, అప్పుడు సంతోషం. ఈ తప్పిపోయిన కుమారుని కథ నేను చెప్తున్నాను కదండి. So the father had a celebration, a joyous celebration. ఎప్పుడు? కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ సంతోషం, నాతో కూడా సంతోషించుడి అంటాడు కదండి. తప్పిపోయిన నా కుమారుడు బ్రతికి వచ్చాడు, చచ్చిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడు. That's how God and his son receives joy because of the repented sinner. ఒక పాపిగా మనము తిరిగి వచ్చినప్పుడు ఆ సంతోషం ఆయనకు ఉంటాయి. కాబట్టి ఆయన ఆశీర్వాదకర్తగా నియమించినప్పుడు ఆ నియమించబడిన ఆ ఆశీర్వాదం సమస్త మానవాళికి సంబంధించింది. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఆదికాండము 12వ అధ్యాయంలో 3వ వచనంలో ఆయన అంటాడు, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అంటూ అబ్రాహాముతో చెప్తాడు. భూమి యొక్క సమస్తమైన వంశములు. అన్ఫార్చునేట్లీ అబ్రహాం సంతానము మేము మాత్రమే ప్రత్యేకించబడిన జనాంగము అనే భావనలో కొనసాగారు. కానీ వారి ద్వారా, అనగా ఆ జనాంగము ద్వారా దేవుడు ప్రకటించబడాలి, ప్రదర్శించబడాలి, దేవుని ప్రేమలోనికి వారు రావాలి. అన్ఫార్చునేట్లీ వారికి ఇతరులకు మధ్య వైరాలు, యుద్ధాలే జరిగాయి చరిత్ర అంతా. సో అబ్రహాంతో చెప్పిన మాట, భూమి యొక్క ఆ సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును కాక. నిత్యము ఆశీర్వాద కారకుడైన దేవదేవుని కుమారుడు అబ్రహాంలోంచి, దావీదులోంచి ఉద్భవించాడు. అది మనందరికీ, అదే రీతిగా దేవుని ప్రజలందరికీ సంతోషం. ఇదే మాటను గలతీ పత్రికలో పౌలు భక్తుడు ఆ ఎత్తి రాస్తూ గలతీ 3వ అధ్యాయం 8-9లో నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు. ఈ అబ్రహాముతో చెప్పిన ఈ మాటను పౌలు భక్తుడు మరి తాను యూదేతరులకు రాస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తి వ్రాసిన అనుభవాల మధ్య 3వ అధ్యాయం 8-9 చదివితే, దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. విశ్వాస సంబంధులే విశ్వాసముతో అబ్రహామునందు ఆశీర్వదించబడతారు. కాబట్టి నిత్యము ఆశీర్వాద కారకుడుగా అనే ఈ మాటలు.
దావీదు కూడా ఆ 2 Samuel 7th చాప్టర్లో ఏ బ్యూటిఫుల్ చాప్టర్ అండి. నేను నీకు మందిరం కడతానంటాడు. నాతంత చెప్తే ఓకే అంటాడు. తర్వాత రాత్రి దేవుడు ప్రత్యక్షమై దావీదుకు పోయి చెప్పు, దావీదు దావీదు నువ్వు గొర్రెల కాపరిగా ఉంటే తీసుకొచ్చానయ్యా, నీకు నెమ్మది కలగచేశాను. ఈ సంభాషణ తర్వాత దావీదు అంటాడు, ఇంతగా ఇంతగా హెచ్చించబట్టకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అంటూ ఆ క్రమంలో ఒక ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనలో నా కుటుంబము నిత్యము నీ ఆశీర్వాదంలో కొనసాగును కాక అంటాడు. నా కుటుంబము నిత్యము నీ ఆశీర్వాదం. కాబట్టి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఎన్ని ఉన్నప్పటికీ దేవుడు అనుగ్రహించే ఆ నిత్యత్వముతో కూడిన వాగ్దానము, ఆ వాగ్దాన సంబంధమైన ఆశీర్వాదము అది విలువైనది, శ్రేష్టమైనది, శ్రేయస్కరమైన ఆశీర్వాదం అది. దాని కొరకు దావీదు ప్రార్థన చేస్తాడు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే ఆ దేవుని కుమారుడు ఈ లోకంలో జన్మించే ఆ జనన సమయంలో కూడా ఆ లూకా సువార్త మొదటి అధ్యాయము 46-49లో మరియా ఎలిజబెత్ల సంభాషణలో కూడా మరియా అంటుంది, నా ప్రాణము ప్రభువును ఘనపరుచున్నది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తుంది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తుంది. ఎందుకంటే ఆ రక్షకునికి జన్మం ఇవ్వబోతుంది. ఆయన చేసే రక్షణ కార్యం ద్వారా సమస్త మానవాళి ఆనందిస్తారు కాబట్టి, అనగా పాప దాస్యం నుంచి విడిపించబడి ఆనందిస్తారు కాబట్టి నా హృదయము, నా ఆత్మ ఈ విషయాన్ని బట్టి ఆనందిస్తుంది, నన్ను ఒక పాత్రగా దేవుడు వాడుకున్నందుకు. సో దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడే ఆ రక్షణ అది నిత్య సంకల్పం. నిరంతరము తరాలు మారినా, యుగాలు మారినా, కుటుంబాలు, మనుషులు, ప్రాంతాలు మారినప్పటికీ కూడా ప్రతి వ్యక్తికి, ప్రతి జాతికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి భాషస్థులకు ఈ ఆశీర్వాదం ఉంటుంది. ఆ ఆశీర్వాదం పొందిన వారిని బట్టి దేవుని సన్నిధిలో ఆ ఆశీర్వాదానికి కర్త అయిన దేవుని కుమారుడు నిత్యము ఆనందిస్తుంటాడు. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి దావీదు ద్వారా ప్రవచనాత్మకంగా చెప్పబడుతున్న ఈ లేఖన సారాంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ద్వారా మాకు అందించిన ఈ అనుభవాన్ని నెమరు వేసుకుంటూ, దాన్ని సాధ్యపరిచింది మీరు కనుక అది మా జీవితాలకు అన్వయించుకుని ఆహ్వానించుకుని ఆ ఆనందాన్ని మేము కూడా నీతో కలిసి ఆనందిస్తూ ఆ ఆశీర్వాదాన్ని పొందుటకు మాలో ఆధ్యాత్మిక పరివర్తన దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.